అది తెలుసుకొని మీ డాక్టర్ ప్రాక్టీస్ చేయడానికి వచ్చి అర్హత సంపాదించారు. అలాగే మన స్పిరిచువల్ టాబ్లెట్స్ని ఇంత విధిగా ప్రపంచంలో కొన్ని దేశాలు కూడా మీరు డెవలప్ చేశారు కదా, దాని మీద మాకు కొంచెం క్లుప్తంగా వివరించగలని కోరుతున్నాను.
యా, స్పిరిచువల్ టాబ్లెట్ ఏం లేదు. తిరుపతిలో డబ్బులు చెల్లించి మిషన్లు ఎంతమందికి తెలుసు ఇక్కడ? తిరుపతిలో బోల్డ్ కాయిన్లు వచ్చేవి. మొదట్లోనేమో ఏరేవారు అందరూ కూర్చొని డబ్బులన్నీ కదా, పావలాలు, అర్ధ రూపాయలు, రూపాయలను. తర్వాత ఏమొచ్చి మిషన్ వచ్చింది. ఇప్పుడు మిషన్ కొడుతుంటే మొత్తం దేనికి దానికి రూపాయలన్నీ సెపరేట్ అయిపోతాయి, అవునా కదా? స్పిరిచువల్ టాబ్లెట్స్ అంటే ఆ మిషన్ అంతే, అంతమించి ఇంకేం లేదు. Very simple. First dialogue వచ్చే అనుభవాలు బట్టి ఇమ్మీడియట్గా వాడు మూల కారణం కనిపెట్టి దానికి సరిపడా జ్ఞానాన్ని ఇవ్వడం వల్ల వెంటనే వాడి జబ్బును తగ్గించుకొని బయటపడడమే. ఆ ప్రాసెస్ని స్పీడ్ చేయడానికి మనం ఒక మిషన్ కనిపెట్టాం. ఎందుకంటే ప్రారంభంలో నేను మూడు సంవత్సరాలు పత్రికతో తిరుగుతున్నప్పుడు ఎక్కడా తిరిగినా పోని జబ్బు పత్రిగారి దగ్గరికి వచ్చాక తగ్గిందని ఇన్ని వేల మంది చెప్పారు నాకు. నేను నా సంచి పట్టుకుని ఆయన వెనకాల వెళ్ళిపోదాం అనుకున్నా. ఎన్నోసార్లు అనుకునేవాడిని నాకు చిరాకేసినప్పుడల్లా ఇంట్లోని అన్ని రకాలుగా. కానీ సృష్టి నాకు ఒక మిషన్ కనిపెట్టమని నాకు ఒక పర్పస్ ఇచ్చింది. కాబట్టి ఎప్పటికప్పుడు నన్ను మళ్ళా నాలుగు చేవాట్లు వేసి అటే తోస్తూ ఉండేది. కాబట్టి ఈ ఆధ్యాత్మిక గుళికలతో ఆరోగ్యం అన్నటువంటి ఒక మిషన్ని మనం కనిపెట్టుకున్నాం. మిషన్ అన్నాక మరి దానికి ఒక మెయింటెనెన్స్, దానికి ఒక పద్ధతి, దాన్ని అర్థం చేసుకోవాలి. సో దానికి ఒక మూడు స్థాయిల్లో ఈ ఐదు వందల ట్యాబ్లెట్లని level one spiritual tablet course online, offline. Covid వచ్చిన తర్వాత ఆన్లైన్లో ఒక మూడు నెలలు వారానికి రెండు క్లాసులు చొప్పున ఉచితంగా కనీసం వాళ్ళు నలభై రోజులు ధ్యానం, ఒక నలభై రోజులు శాకాహారం పాటించి ఈ కోర్సు నేర్చుకొని సమాజానికి సేవ చేయాలనుకుంటే వాళ్ళని కొద్దిగా ఫిల్టర్ చేసి వాళ్ళని సభ్యులుగా తీసుకోవడం జరుగుతుంది. ఒక త్రీ టు ఫోర్ మంత్స్ వాళ్ళకి ఆన్లైన్లో టీచింగ్ చేసి వాళ్ళకి ఒక సర్టిఫికెట్ ఇచ్చి వాళ్ళని స్పిరిచువల్ డాక్టర్స్గా తయారు చేయగలుగుతున్నాము. ఆ సర్టిఫికెట్ ఈ మూడు నెలలకి ఇచ్చేది కాదు, వాళ్ళు మూడు వందల జన్మల్లో ఏదైతే సాధన చేసి వాళ్ళకి ధ్యానులుగా తయారయ్యారో, చైతన్యవంతంతో వచ్చారో దానికి ఇచ్చే సర్టిఫికెట్ అది, not just for three months. అదే భౌతికంగా చేస్తే లెవెన్ డే వర్క్షాపు. ఈ లెవెల్ వన్ చేసిన తర్వాత వాళ్ళు షాడోయింగ్ చేసి వేరే టీచర్లతో పాటు కౌన్సిలింగ్లో ఉండి కౌన్సిలింగ్ నేర్చుకుంటారు, లేదా అద్భుతంగా వర్క్షాప్స్ కండక్ట్ చేస్తారు, లేదా ఆనందబ్రహ్మ కార్యక్రమాలు చేస్తారు, టెక్నికల్ అడ్మిన్స్గా వర్క్ చేస్తారు. మరి ఎంతోమంది అనారోగ్యంతో వచ్చే వాళ్ళకి ఆ ధ్యానం, ఆరోగ్యం, పత్రిజీ ఇచ్చినటువంటి అద్భుతమైన ఆ కాన్సెప్ట్స్ని స్పిరిచువల్ ట్యాబ్లెట్గా మలిచి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా డెప్త్లో వెళ్తే అప్పుడు లెవెల్ టూలో ఇంకొన్ని ఇంకొక one fifty to two hundred tablets వాళ్ళు నేర్చుకోవడం జరుగుతుంది. అదొక six months to eight months process అది. అప్పుడు ఒక సూపర్ స్పెషలిస్ట్ లాగా ఒక డిసీజ్ వాళ్ళు మాట్లాడితే చాలు, వాళ్ళ మాటల్లోని అనుభవాల్లోని క్లియర్గా కారణాన్ని వాళ్ళకి మనం ఇవ్వగలుగుతాం.
సో ఆ ప్రాజెక్ట్లో ఎన్నో విభాగాల్ని ఈ గడిచిన ఇరవై సంవత్సరాల్లో తయారు చేసుకొని మరి మున్ముందుకి ప్రపంచం మొత్తం మీద ఒక వంద సిటీల్లో ఈ హోలిస్టిక్ సెంటర్లు రావాలని, వంద భాషల్లో ఈ ట్యాబ్లెట్లు రావడానికి, ఒక హండ్రెడ్ ఎంప్లాయీస్ పనిచేయడానికి, ఒక హండ్రెడ్ క్రోర్స్తో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఒక పర్పస్ని ఒక కమింగ్ టెన్ ఇయర్స్కి ఒక టార్గెట్గా పెట్టుకొని ముందుకి వెళ్ళటం జరుగుతుంది. మరి ఎవరైతే ఇక్కడ చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలి అని ఎవరైనా అనుకొని అవ్వలేకపోతే అద్భుతంగా స్పిరిచువల్ టాబ్లెట్ కోర్స్ చేయండి. డాక్టర్ కన్నా లక్ష రెట్లు అద్భుతంగా మీరు డాక్టర్గా పనిచేయచ్చు. Thank you.
ఆత్మ ప్రణామాలు సార్. ఆ, సార్, ఇప్పుడు మనము ఎంతో సత్యం తెలుసుకున్నాం, ధ్యానం చేస్తూ ఉంటాము, ఆ సత్య మార్గంలో ఉంటాము. కొన్ని కొన్ని విషయాల్లో మనం ఆచరణ యోగ్యులం అవ్వలేకపోతాము, ఆచరణలోకి పెట్టలేకపోతాము. ఎందుకంటే ఎన్నో విధాలుగా మనకి వస్తూ ఉంటాయి అన్నమాట. మన దగ్గరికి ఆర్థికపరమైనవి కావచ్చు, సంఘపరమైనవి కావచ్చు, ఏదైనా వస్తూ ఉంటాయి. ఆచరణలో పెట్టడానికి వీలు లేని విధంగా ఉంటాం. ఎంత సత్యం తెలిసినా వాక్శుద్ధి ఒక్కొక్కసారి మిస్ అవుతాం. అది ఎలా సార్ అధిగమించాలి?
సో ఆచరణలోని ఒక విషయాన్ని పెట్టడానికి ఆ ప్రారంభ రోజుల్లోనే సీనియర్ మాస్టర్స్ పత్రిజీ సమక్షంలోనే ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉండేది. ప్రాబ్లం ఏదైనా సమస్య తీసుకోండి, అది నాలుగు దశల్లో వెళ్తుంది. మొట్టమొదట ప్రాబ్లం ఐడెంటిఫికేషన్, సమస్యను గుర్తుపట్టడం. తర్వాత మొమెంటం, అంటే అదే పనిగా అదే సమస్యని మన నెత్తిలో వేసుకొని దాన్ని నానబెట్టాలి బాగా. మూడోది ఇన్ఫర్మేషన్, అంటే జ్ఞానము, దానికి సంబంధించి జ్ఞానం పూర్తిగా మనకు తెలుస్తుంది. నాలుగవది ఆచరణ, ఇంప్లిమెంటేషన్. అంటే ఐడెంటిఫికేషను, మొమెంటము, ఇన్ఫర్మేషను, ఇంప్లిమెంటేషను, ఇవి నాలుగు స్టేజ్లు. ఇది ధ్యానానికే కాదు, మీ బిజినెస్కి కానివ్వండి, ఇంట్లో వచ్చే అత్త కోడల ప్రాబ్లం కానివ్వండి, దేనికైనా వర్తిస్తుంది ఈ నాలుగు స్టేజ్లే. ఏ సమస్య అయినా ఉంటే ఆ సమస్యను మనం తీర్చుకోవడంలో ముందు సమస్యను గుర్తుపట్టాలి సరిగ్గా. ఇక్కడ సమస్యను గుర్తుపట్టడము అంటే బాహ్యంగా గుర్తుపట్టడం కాదు, అంతరంగంలో గుర్తుపట్టడం. అత్త కోడలు దెబ్బలాట అవుతుంది అనుకోండి, ఇక్కడ సమస్యను గుర్తుపట్టడం అంటే కోడల్లో సహనం అన్నా లేకపోయి ఉండాలి, అత్తగారి దగ్గర దురుస్థానం అని ఉండాలి. ఇక్కడ లోపల ఉన్నటువంటి ఆ కోపమో దురుస్థానమో అది ప్రాబ్లం, లేదా సహనం లేకపోవడం ప్రాబ్లం. అంటే ఆధ్యాత్మిక కారణాన్ని మనం గుర్తుపట్టాలి, అప్పుడు సమస్యను గుర్తుపట్టినట్లు లెక్క. కరెక్ట్గా మనం రిపీటెడ్గా మనకు జబ్బులు వస్తున్నాయి, రిపీటెడ్గా బిజినెస్ ఫెయిల్ అవుతుంది అని అంటే మూల కారణం ఏంటి అంటే ఆత్మసాధన లేకపోవడం, శక్తి లేకపోవడం, సరైన విధంగా ఆలోచించకపోవడం, జ్ఞానం లేకపోవడం.
కాబట్టి మొట్టమొదటి సమస్య గుర్తుపడడంలోనే ఫెయిల్యూర్. అందుకే ఆచరణ ఉండదు ఎవరి దగ్గర. గుర్తుపడడంలో ఎలా గుర్తుపడాలి? ఆధ్యాత్మిక కారణంగా, ప్రాపంచికంగా, బాహ్యంగా కాదు. ఒకసారి గుర్తుపట్టిన తర్వాత సరే నాకు అహంకారం ఉందని తెలిసింది, భయం ఉందని తెలిసింది, గర్వం ఉందని తెలిసింది, నోట్లో దురుస్తానం ఉందని తెలిసింది, దీన్నే సమస్యగా ఇరవై నాలుగు గంటలు ఫీల్ అవ్వాలి కొద్ది రోజుల పాటు. దాన్ని అదే పనిగా చేయటం అంటారు. అంటే నిద్రలో లేపు అడిగితే కూడా దేనికున్నావు నువ్వు అడిగితే నేను అహంకారం తగ్గించుకోవడం కొన్నాను, భయం పోగొట్టుకోవడం కొన్నాను మాత్రమే చెప్పాలి వాడు. అలా ఇరవై నాలుగు గంటలు దాన్నే మనం ఒక సమస్యగా కనుక మనం ఎప్పుడైతే ఫీల్ అవుతామో అప్పుడు మూడవది ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ రకంగా వచ్చిన ఇన్ఫర్మేషనే సరైన ఇన్ఫర్మేషన్. ఇందాక మీరు అన్నారు తెలిసిన జ్ఞానాన్ని ఆచరణలో పెట్టలేకపోతున్నాను. యాక్చువల్ అక్కడ తెలిసిన జ్ఞానం ఇన్కంప్లీట్గా ఉంది, అప్పుడే మనం దాన్ని ఆచరణలో పెట్టలేము. ఎందుకు ఇన్కంప్లీట్గా ఉంటుంది? సమస్యను గుర్తుపట్టేటప్పుడే మనం సగం ఫెయిల్యూర్. బయట బయట మనం గుర్తుపడతాం సమస్యని. బిజినెస్ పోయిందంటే ఓకే డబ్బులు సరిగా ఖర్చు పెట్టలేదు, లేదా సరైన ప్రొడక్ట్ కొనలేదు, లేదా కస్టమర్లు లేరు, రాంగ్ బిజినెస్ మొదలుపెట్టాం అనుకుంటాం. అది కాదు కారణం. ఆ బిజినెస్కి సంబంధించి నీ దగ్గర ఏదైతే ఒక కార్యదక్షత ఉందో, అసలు నువ్వు బిజినెస్ చేయాల్సిన వాడివా ఉద్యోగం చేయాల్సిన వాడివా అనేదే తెలియదు నీకు ఫస్ట్. కాబట్టి సమస్యని మూలంలోకి వెళ్ళి ఆధ్యాత్మిక కారణాలతో కనిపెట్టాలి, అది మొట్టమొదటి విషయం. తర్వాత దాన్నే సమస్యగా కొన్నాళ్ళ పాటు నాన్నివ్వాలి లోపల, అప్పుడు మనం మూలంలోకి వెళ్ళగలుగుతాం మరింతగా. తర్వాత వచ్చే ఇన్ఫర్మేషనే సరైన ఇన్ఫర్మేషన్, అప్పుడు వచ్చే జ్ఞానము సరైన జ్ఞానం. అందరూ చెప్తారు వచ్చి దాని నుంచి నువ్వు ఎలా బయటపడాలని. అప్పుడు నాలుగో స్టేజ్ ఆచరణ ఆటోమేటిక్గా జరుగుతుంది. తెలిసిన దాన్ని మనం ఆచరించలేకపోతున్నామంటే ఈ ముందున్న మూడు స్టెప్పుల్లోని మనం మిస్టేక్ చేస్తుంటాం ఎక్కడో దగ్గర. ఆ ఇన్ఫర్మేషన్ పూర్తిగా వచ్చేంత వరకు ఆగాలి, తొందరపడకూడదు. కొద్ది రోజులు పడుతుంది ఇన్ఫర్మేషన్ రావడానికి, ఆ జ్ఞానం తెలియడానికి. ఆ పూర్తి జ్ఞానం వచ్చిన తర్వాత అప్పుడు మనం దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించాలి. సమస్య ఆధ్యాత్మిక పరిష్కారం అని నేను రాసినటువంటి మూడో పుస్తకం అది, ట్వెల్వ్ టాబ్లెట్స్ ట్రాఫిక్ సిగ్నల్స్ తర్వాత. అందులో పిరమిడ్ సొసైటీ మూవ్మెంట్ ప్రారంభపు రోజుల్లో డాక్టర్ న్యూటన్, యుగంధరు, పత్రిజీ, పాల్ ఉన్నప్పుడు అప్పట్లో ఈ నాలుగు స్థాయిలు అనే దాన్ని చాలా ఎక్కువగా చెప్పుకునేవాళ్ళమే. మీరు ఏ సమస్యనా తీసుకోండి, ఈ నాలుగు స్టేజ్లో ఆటోమేటిక్గా సాల్వ్ అవుతుంది. దాన్నే నేను సమస్య ఆధ్యాత్మిక పరిష్కారంలో పెట్టడం జరిగింది. ఆచరణ పెట్టాలి అంటే ముందు ఈ మూడు స్థాయిల్ని మనం సరిగా దాటాలి. Thank you.
Sir నమస్తే సార్. ఇక్కడ
ఒక నిమిషం సార్, ఇక్కడి నుంచి అడిగే ప్రశ్నలకి ఇక్కడ డయాస్ మీద ఉన్న మాస్టర్లు అందరూ సమాధానం చెప్తారు. నేను ఎవరికన్నా ఇస్తాను mic.
okay okay sir, as a డాక్టర్గా నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను.
ఓకే, సమస్య బట్టి.
ఎనభై తొంభై ఆ దశకాల్లో జనాభాని వద్దు, ఇద్దరే ముద్దు, ముగ్గురు వద్దు అని చెప్తారు. కానీ రీసెంట్గా కొంతమంది రాజకీయ నాయకులు జనాభాని కనండి అంటున్నారు.
ఈ విషయాల్లో ఎక్కువగా ట్యూబెక్టమీ, వెసెక్టమీ అనేది జరిగింది. ఈ ఆధ్యాత్మికంగా జనాభాని కనొచ్చా? మనకు ఆర్థిక పరిస్థితిని బట్టి, అది కుటుంబాన్ని బట్టి డిసైడ్ చేసుకోవాలా? ట్యూబెక్టమీ, వెసెక్టమీ కరెక్టా కాదా? స్పిరిచువల్గా మాకు ఆన్సర్ కావాలని.
జీవితంలో ఉద్యోగంలోకి వెళ్ళాలా వద్దా, వ్యాపారం చేయాలా వద్దా, పెళ్లి చేసుకోవాలా వద్దా, పిల్లల్ని కనాలా వద్దా, ఎంతమంది పిల్లల్ని కనాలి, ఈ పెద్ద పెద్ద మైల్ స్టోన్స్ అన్నీ కూడా ధ్యానం చేసి ధ్యానం నుంచి ఎవరికి వాళ్ళే వాళ్ళ అంతరాత్మ ప్రబోధం నుంచి నిర్ణయం తీసుకోవాలి. ఎవరు థర్డ్ I నుంచి వాళ్ళకు ఒక ప్రొజెక్షన్ ఉంటుంది. రాబర్ట్ ష్వార్ట్జ్ అనే ఒక గొప్ప ఆధ్యాత్మిక శాస్త్రవేత్త సోల్ గిఫ్ట్ అనే పుస్తకంలో మన జన్మ ప్రణాళికలు ముందుగానే మనం తీసుకొని వస్తామని చెప్పారు. ప్రీ బర్త్ ప్లాన్ అంటారు దాన్ని. పుట్టడానికి ముందే మనం ఒకటి ప్లాన్ చేసుకొని వస్తాం. ఎవరు గురువుగా ఉండాలి, ఏ తల్లిదండ్రులకు పుట్టాలి, ఏ ఉద్యోగం చేయాలి, ఏ వ్యాపారం చేయాలి, పిల్లలు ఉండాలా, పిల్లలు వద్దా, ఒకరు ఉండాలా, పది మంది ఉండాలా, ఇవన్నీ మనం ప్రీ బర్త్ ప్లాన్లో మేజర్ థింగ్స్ అన్నీ మనం ఫిక్స్ చేసుకొని వస్తాం. ఆ ప్రకారంగా వెళ్ళినప్పుడే ఆ జన్మలో మనం తీసుకున్న జీవిత జయాన్ని మనం పరిపూర్ణంగా చేయగలం. ఈ ప్రాపంచిక వరవడిలో ఉన్నటువంటి కుటుంబ నియంత్రణలు, పాపులేషను ఇవన్నీ పక్కన పెడితే ఒక ధ్యానిగా మధ్య మార్గంలో ఉన్నటువంటి మనం ధ్యానంలో మనం వెళ్తున్నప్పుడే మనకు మనకే తెలుస్తుంది. ఒక పిల్లడు అవ్వంగానే చాలు, ఇంకా అవసరం లేదు, లేదా ఇంకొంతమందిని కలాలి అన్నటువంటి ఆ జ్ఞానాన్ని ఎవరికి వాళ్ళే వాళ్ళ ధ్యానం నుంచి, వాళ్ళ అంతరాత్మ ప్రబోధం నుంచి, వాళ్ళ మూడో నేత్రం అనుభవం నుంచి వాళ్ళు నిర్ణయించుకొని ఆ దిశగా వాళ్ళు ముందుకు వెళ్ళాలి. అంతే తప్ప ఇది బయటి వాళ్ళు చెప్పేది కాదు. ఎందుకంటే కొంతమంది పిల్లలు లేకుండానే ఉంటారు, కొంతమంది ఎక్కువ మందితో ఉంటారు, కొంతమంది ఒకరితోనే జీవిస్తారు. అది ధ్యానంతో మనం నిర్ణయించుకోవాలి. నా దృష్టిలో అయితే మాత్రం ఇప్పుడున్న ప్రపంచానికి ఆధ్యాత్మిక పుత్రులు చాలు, భౌతిక పుత్రులు అక్కడే లేదు. ఈ ప్రపంచం మొత్తాన్ని ఆధ్యాత్మిక పుత్రులుగా మనం కని వాళ్ళని తయారు చేస్తేనే ఉన్న వాళ్ళతోనే మనం ఆనందంగా జీవించగలం. ఉన్న వాళ్ళతోనే మనకు ఆనందం లేదు. ఇంకా కొత్తగా ఇంకేసు వాళ్ళు మనం ఇన్వైట్ చేయాలి. కాబట్టి పత్రిజీ చెప్పినట్టు ఆధ్యాత్మిక పుత్రుల్ని మనం ఈ భూమండలం అంతా కూడా మనం తయారు చేసుకోవాలి. పత్రిజీ కింద మనం అందరం ఆధ్యాత్మిక పుత్రులం. మన కింద మనం మరింత మంది ఆధ్యాత్మిక పుత్రుల్ని మనం తీర్చిదిద్దాలి. Thank you.
Sir sir నమస్తే సార్, నా పేరు కనకారావు, మాది వైజాగే, మీ మీ ఊరు పక్కన మా ఊరు.
మీ తెనాలి మా తెనాలా?
Thank you sir. నా క్వశ్చన్ ఏంటంటే, మార్నింగ్ వాకింగ్ చేస్తే కాలు పిక్కల నుంచి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, బాడీ ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంటుందని అని నా అభిప్రాయం అని కొంతమందితో చెప్పిన మాట ఆలకించాను. తర్వాత రెండు సెకండ్ ఏంటంటే యోగా ఆసనాలు వేస్తే కండరాలన్నీ బలంగా ఉంటాయి, శ్వాసక్రియలు చేస్తే ఆరోగ్యంగా ఉంటారు, ఏ సమస్యలు ఉండవు అనేది రెండోది. మూడోది మెడిటేషన్ చేస్తే ఎప్పుడు కూడా బ్రెయిన్ ఫ్రెష్గా ఉంటుంది, ఎప్పుడు హాయిగా ఆరోగ్యంగా ముందుకి అన్ని మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు అన్నది మూడో ప్రశ్న. దీనికి కొద్ది ఎవరు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
సార్ దీనికి ఇందాకే చెప్పాను, విషయానందం, భజనానందం, బ్రహ్మానందం, ఈ మూడు ఆనందాల్లోనే మనం ఎప్పుడూ ఆనందంగా ఉంటాం. శరీరానికి సంబంధించి తిండి కానీ, వ్యాయామం కానీ, వాకింగ్ కానీ, డ్యాన్స్ కానీ, ఒక కొండలు ఎక్కడం కానీ, ఈత కొట్టడం కానీ, భౌతిక శరీరంతో చేసేవన్నీ ఈ భూమి మీదే చేయగలం ఈ శరీరంలో ఉన్నంత వరకే. కాబట్టి అవి ఖచ్చితంగా చేయాలి. అవన్నీ విషయానందాన్ని ఇస్తాయి. తర్వాత భజనానందం, ఒక లాఫింగ్ క్లబ్తోనో కళలతోనో చేసేవన్నీ కూడా మానసిక ఆనందాన్ని ఇస్తాయి. ధ్యానంతో బ్రహ్మానందాన్ని పొందుతాం. కాబట్టి శరీరంతో చేసేవి శరీరంతో చేయాలి, మనసుతో చేసేవి మనసుతో చేయాలి, బుద్ధితో చేసేవి బుద్ధితో, అంటే విద్య కానీ చదువు కానీ, ఆత్మవిద్య కానీ కుల విద్య కానీ. మరి ఆత్మతో చేసేవి ఆత్మతో చేయాలి. ఈ నాలుగు స్థాయిల్లో మనం నిరంతరం కార్యక్రమాలు చేస్తూనే ఉండాలి. అయితే ధ్యానం ముందు చేయాలని పత్రిజీ ఎందుకు చెప్పారు? ఒక ముప్పై సంవత్సరాల క్రితం ధ్యానం ఎవరికీ తెలియదు. అందరూ రకరకాల సాధారణ పద్ధతుల్లోనే కొట్టుమిట్టాడుతూ ఉన్నారు, అసలైంది విడిచిపెట్టేశారు. అందుకని పైనుంచి భగవద్గీతలో అశ్వత్థ వృక్షంలాగా తిరగేసి ఉన్నట్టు రూట్స్ మనకు పైన ఉన్నాయి, అంటే ఆత్మ పైన ఉంది. కాబట్టి ముందు ఏది చేస్తే మిగతావన్నీ వస్తాయో దాన్ని ఆయన మొదట మనకి అందివ్వడం జరిగింది. కాబట్టి ధ్యానం చేస్తే ధ్యానం నుంచి కింద నుండి అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. ఈరోజు చక్కగా మనం కొండలకి ట్రెక్కింగ్లకి వెళ్తున్నాము, ఎన్నో ప్రదేశాలు చూస్తున్నాము, ఎన్నో కళలు నేర్చుకుంటున్నాము, ధ్యానంతో ఎంతో ఆనందం పొందుతున్నామంటే ఇవన్నీ ఎక్కడ మొదలయ్యాయి? ముందు శ్వాస మీద చేస్తే మొదలవుతాయి. కాబట్టి ధ్యానం మూలం, దాని నుంచి మిగతా అన్ని లేయర్స్లోని ఎక్కడెక్కడ ఏది అవసరమో అది ఆటోమేటిక్గా వస్తుంది. అవన్నీ చేయడానికే ఈ భూమి మీద మనం ఎప్పుడు ఉన్నాం. Thank you.